ఎంతమంది కష్టార్జితం, ఎన్ని వేల కుటుంబాలు ఈ వేళ రోడ్డు మీద పడిపోతే వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, మనకు మాత్రం ఫ్రీగా సినిమా వస్తుంది, మనం వాడుతున్న నెట్లోనే సినిమా చూసేస్తున్నాం, అదే బాగుందని చెప్పుకునేటటువంటి ఈ నికృష్టమైన మనస్తత్వాలు మారనంత వరకు సమాజం మారదంట.
అంటే టికెట్ల రేట్లు కూడా మీకు ఇష్టం వచ్చినంత పెట్టుకుంటే మేము సామాన్యులం ఎందుకు ఆ భారము మోయాలి అని చెప్పేసి కూడా చాలా మంది రిటర్న్ క్వశ్చన్ చేస్తున్నారు వాళ్ళకి.
అందుకే నేనేమంటున్నా, కొన్నాళ్ళు కొంత ముందుకెళ్దాం. కొంత ముందుకెళ్ళిన తర్వాత శోభన్ బాబు గారి, కృష్ణ గారి సినిమాలు ఉండేవి. ఎప్పుడన్నా రేట్లు పెంచారా? నెలల నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు ఆడేవి. కానీ ఇప్పుడు సైట్లో, వెబ్సైట్లు వచ్చిన తర్వాత, ఈ ఛానల్స్ వచ్చిన తర్వాత సినిమా నిర్మించి ఎన్నో కష్టాలు పడి సినిమా నిర్మించి రిలీజ్ చేస్తే సాయంత్రానికి వాడు రిలీజ్ చేసేసుకున్నారు సొంతంగా. ఈ ibomma అని ఇంకో 2-3 ఛానల్స్ ఉన్నాయి. నిర్మాత నష్టపోతున్నాడు. అప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచించింది? టిక్కెట్లు పెంచాలనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది ప్రభుత్వానికి? నిర్మాత నాశనం అయిపోతున్నాడు, ఒక రంగం, సినిమా రంగం అస్తవ్యస్తంగా కూరుకుపోయింది, పెంచకపోతే వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోద్దనే కదా. వీళ్ళైతే సొంతంగా పెంచుకోవట్లేదు కదా టికెట్ రేట్లు. ఇప్పుడు ఎవడో వితండవాదం చేస్తున్నా రేట్లు పెంచి చూపిస్తున్నా ఎవడు రేట్లు పెంచాడు? ప్రభుత్వం పెంచింది. ఎందుకు పెంచింది? ఇలాంటి చీడపురుగులు లాంటి నా కొడుకులు సమాజంలో తిరుగుతూ ఏ వ్యవస్థల్ని సంస్థల్ని నాశనం చేసేస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఆ నిర్మాత కూడా బతకాలని, అక్కడ కార్మికులు కూడా, సినిమా కార్మికులు కూడా బతకాలని యోచించి ఆలోచించి, అరే వీళ్ళు చచ్చిపోతారు ఆకలితో అలమటించి కార్మికులు అని చెప్పేసి వెసులుబాటు కల్పిస్తే అదేదో పెద్ద భూతత్వంలాగా, పెద్ద భూతంలాగా చూపిస్తూ వీళ్ళ ఇష్టానుసారం మాట్లాడుతున్నారంటే సిగ్గుందా మీకు? iBommaలో సినిమా చూసే వాళ్ళు ఎవరికైనా కానీ నేను ఒకటే చెప్తున్నా, ఫ్రీగా చూస్తే మీకు ఎవడో ఏ వ్యవస్థ నాశనం అయిపోయినా పర్వాలేదా? ఇదే నా సంస్కారం మీకు? వాణ్ణి గొప్పగా పొగుడుతున్నారంటే సిగ్గుండాలా?
సార్,
మేమేం అక్రమ సంపాదన ఏం కాదు, దౌర్జన్యం చేసి ఎందులో సంపాదించి కాదు, ఆస్తులు అమ్ముకుని తీసుకొచ్చి సినిమాలు తీస్తున్నాం.
ఇండస్ట్రీలో ఉన్న శ్రమ దోపిడీ ఎక్కడైనా ఉందంటారా?
ఇండస్ట్రీలో
శ్రమ దోపిడీ మీరు ఇండస్ట్రీలోనే వర్క్ చేస్తారా?
మాకంటే నేను cinema general secretary Telangana movie TV and digital artist union.
మీకు తెలియంది ఏముండదు కదా.
నాకు తెలియంది ఏం లేదు, చెప్పండి.
ఇప్పుడు అడ్డ మీద అంటే ఒక జూనియర్ ఆర్టిస్టు, ఒక సెట్ వర్కర్ని తీసుకెళ్తారు.
అవును
కార్డు పేమెంట్ ఎంత, వాళ్ళకి ఇచ్చే పేమెంట్ ఎంత?
అయ్యా, ఎక్కడో ఏదో లోపాలు ఉన్నాయని చెప్పేసి సినిమా మొత్తాన్ని విమర్శించకూడదు. ఎందుకంటే కార్డు పేమెంట్ కార్డు ప్రకారమే ఇస్తారు.
సెట్లో ఎంతమంది కార్డు ఉన్న వాళ్ళు పనిచేస్తారు, కార్డు లేని వాళ్ళు ఎంతమంది పనిచేస్తారు?
జూనియర్ ఆర్టిస్ట్ గురించి చెప్తున్నా, ఉన్న 24 క్రాఫ్ట్ సంగతి ఏంటి, ఉన్న టెక్నీషియన్స్ సంగతి ఏంటి, ఆర్టిస్టుల సంగతి ఏంటి?
అంటే శ్రమ దోపిడీ ఉందా లేదా ఇండస్ట్రీలో?
ఎక్కడో శ్రమ దోపిడీ ఏం లేదండి, ఎవరి కష్టానికి అది ప్రతిఫలం ఉంటుంది. ఒకడు ఎక్కువ తీసుకుంటాడు, ఒకడు తక్కువ తీసుకుంటాడు. జూనియర్ ఆర్టిస్ట్ గురించి మాట్లాడాలంటే దానికి ఒక వ్యవస్థ ఉంది, దానికి ఒక యూనియన్ ఉంది, వాళ్ళు చూసుకుంటారు.
యూనియన్ కార్డులు అందరికీ ఉన్నాయా? దాంతో మీరు షూటింగ్కి వెళ్తారు కదా, షూటింగ్లో వచ్చే వాళ్ళలో యూనియన్ కార్డ్స్ ఎంతమందికి ఉన్నాయి?
ఇప్పుడు
కనీసం 20% కన్నా ఉన్నాయా?
ఉన్న వాళ్ళే వెళ్తారు, ఉన్న వాళ్ళే తీసుకుంటారు పూర్తి పేమెంట్. లేని వాళ్ళని తీసుకొచ్చి కొంతమంది దళారులు కొన్ని మోసాలు చేస్తుంటారు. దానికి సినిమా వ్యవస్థకు ఆపాదిస్తాము మనం.
సినిమా వ్యవస్థ కాపాడుద్దామా? ఎవడో ఏదో తప్పు చేశాడని.
మరి ప్రొడ్యూసర్ దాని గురించి ఏమన్నా ఎప్పుడన్నా మాట్లాడారా?
ఏమండి, ఆ ప్రొడ్యూసర్ పరిధి ఏంటి, ఎంతవరకు మాట్లాడాలా? కింద ఉన్నటువంటిది కూడా ఎక్కడి నుంచి చూడగలుగుతాడు అతను? ఆయన సినిమా నిర్మిస్తాడు, వాడు ఇచ్చేటటువంటి వ్యవస్థకు డబ్బులు ఇచ్చేస్తాడు, వాడు సొంతంగా రిలీజ్ చేసుకుంటాడు.
తన కింద పనిచేసేటోని శ్రమదోపి జరగకోకుండా చూడలేని ప్రొడ్యూసరు తన వ్యాపారం దెబ్బకు వచ్చేసరికి ibomma అది ఇది అంటున్నారంటే,
నేను ఒకటి చెప్పనా, 1500 మంది ఉన్నారు నా యూనియన్లో, 1500 కుటుంబాలు. ఎవరు ఎంత తీసుకుంటారో నాకు ఇప్పటి వరకు తెలియదు. ఎందుకంటే మాకు ఇంత మ్యాండేటరీ లేదు. మా దాంట్లో 2000 తీసుకునేవాడు ఉన్నాడు, 3000 తీసుకునేవాడు ఉన్నాడు, 1,00,000 రూపాయలు తీసుకునేవాడు ఉన్నాడు, 5 లక్షలు తీసుకునేవాడు కూడా నా యూనియన్లో ఉన్నాడు.
ఇప్పుడు యూనియన్ కార్డు పేమెంట్ అంటే ఒకటి ఉంది కదా, యూనియన్ కార్డు పేమెంట్ అంటూ ఒకటి ఫిక్స్ అయి ఉంటుంది కదా ప్రతి డిపార్ట్మెంట్.
యా, పేమెంట్ ఉందండి. మా యూనియన్ పేమెంట్ అనేది ఎంత ఫిక్స్ అయ్యి ఉండదు. 2000 కానీ స్టార్ట్ అవుతుంది.